ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో క్రీస్తునందు ప్రియ సోదరి సోదరులకు నా వందనాలు. నా ప్రతి వీడియోను చక్కగా మీరు ఆదరిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నానని కృతజ్ఞతలండి. ఈ వీడియోలో ఇరుకులో ఉంటే మనం విశాలతకు ఎలా వెళ్ళాలి, ఏమేమి చేయాలి అనే అంశాలు మనం తెలుసుకుందాం. ఇరుకులో ఉంటే మనం విశాలతకు ఎట్లా వెళ్ళాలి, ఏమేమి చేయాలి. కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 5వ వచనంలో మనం ఈ విషయాన్ని మనం కనుగొనవచ్చు. అక్కడ ఆ భక్తుడు ఏం చేశాడు? కీర్తన గ్రంథం 118 5వ వచనంలో చదివితే, ఆయన కృప నిరంతరం నిల్చునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. 5వ వచనం, కీర్తన గ్రంథం 118వ అధ్యాయం 5వ వచనము. ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. మనమేమో ఇరుకునందుని మొరపెడుతున్నమాట, ఆయన విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను అని చెప్తున్నమాట. ఇక్కడ ఉన్న భక్తుడు మనం ఇరుకులకి మొరపెడితే ఆయన విశాల స్థలంకి వెళ్ళి ఉత్తరం, ఇరుకు నుండి విశాలలోనికి, ఇరుకు నుండి విశాలానికి మధ్యలో ఒక అద్భుతం జరిగిందన్నమాట. అంటే ఇరుకు ఉండేది విశాలానికి మధ్య ఒక అద్భుతం జరిగింది. ఇరుకు బలహీనత, శ్రమ, బాధ, ఓటమి, ఒంటరితనము, శత్రువు లాంటివి అన్నమాట. ఇవన్నీ ఇరుకు అంటే బలహీనత అనుకోండి, శ్రమ అనుకోండి, బాధ, ఓటమి, ఒంటరితనం, శత్రు. బలహీనత ఉన్నవాడు ఎప్పుడు జయిస్తాను, ఎప్పుడు శ్రమ నుండి బయటపడతాను, నేను ఎప్పుడు వస్తాను, బాధలు ఉన్నవాడు ఎప్పుడు విడుదల పొందుకుంటానని ఆలోచిస్తూ ఉంటారు. ఒంటరితనంలో ఉన్నవాడేమో ఎప్పుడు సంతోషం, విజయం అని ఇరుకులో ఉన్న ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు అన్నమాట. ఒంటరితనం ఉన్నప్పుడు ఎప్పుడు సంతోషం వస్తుంది, నాకు ఎప్పుడు విజయం వస్తుంది అని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటాం. విశాల స్థలము, విజయం, సంతోషం, సమృద్ధి ఇరుకులో ఉన్న వారిని విశాల స్థలము తీసుకెళ్లేది ఒక్కడు మాత్రమే, అది దేవుడు ఒక్కడు మాత్రమే తీసుకెళ్ళగలుగుతాం. మనం విశాల స్థలంలోకి దేవుడు ఒక్కడు మాత్రమే తీసుకెళ్ళగలుగుతారు. మొదటి సమూయేలు పత్రిక 30వ అధ్యాయం, మొదటి సమూయేలు అధ్యాయ గ్రంథం 30వ అధ్యాయం 6వ వచనం, దావీదు మిక్కిలి దుఃఖపడనని చెప్పబడుతున్నమాట. ఆ వచనాల్లో దావీదు మిక్కిలి దుఃఖపడను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుతాం రండి అని వారు చెప్పుకున్నారంట. అయితే సిక్లగాను ప్రాంతంలో దావీదు అతని జనాలు ఉండేవారు. ఇప్పుడు దావీదు పారిపోయి సౌలు నుండి పారిపోయి సిక్లగాని ప్రాంతంలో సౌలు అది దావీదు ఉండేవాడు.
దావీదు ఫిలిష్తీయుల రాజు దగ్గర ఉండేవాడు సిక్లగు అనే ప్రాంతంలో. అయితే దావీదు అతనితో ఉన్న 600 మంది యుద్ధానికి వెళ్ళారు. కానీ సిక్లగు రాజు ఏమన్నాడంటే, మీరు మాకు యుద్ధంలో వద్దు, సాయం అవసరం లేదు, మీ ఇంటికి మీరు వెళ్ళిపోమన్నాడు. ఇంటికి వచ్చి చూసేసరికి దావీదు భార్యలను మరియు 600 మంది మనుషుల భార్యలను కూడా పక్క ఊరు దేశం వాళ్ళు వచ్చి పట్టుకొని వెళ్ళిపోతారు. అటువంటి సమయంలో దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడు అనమాట. చెప్పలేని దుఃఖపడ్డని మొదటి సమూయేలు 30 అధ్యాయం 6వ వచనంలో మనం చూసుకోవచ్చు. ఆయనతో పాటు ఉన్న వాళ్ళు వాళ్ళ భార్యలను బట్టి పిల్లలను బట్టి చాలా బాధపడారు. అంటే ఇరుకులోకి వచ్చేసారు అన్నమాట. మొత్తం ఇరుకు, విశాలంగా ఉండేవారు అందరూ ఉన్నారు, కానీ ఇప్పుడు ఎవ్వరు లేకుండా అయిపోయారు అన్నమాట. ఆఖరికి వాళ్ళు ఏది టెంట్లు వేసుకుని ఉండేవారు, గుడారాలు వేసుకున్నారు. ఆ గుడాలను కూడా కాల్ చేసి వెళ్ళారన్నమాట. వచ్చిన వాళ్ళు ఏమి లేకుండా చేసి వెళ్ళిపోయారు అన్నమాట. అటువంటి సమయంలో దావీదు మరియు ఆయన వెంట ఉండేవాళ్ళు, దావీదు మరియు ఆయన వెంట ఉండేవాళ్ళు చాలా ఇరుకులోకి వెళ్ళిపోయారు. మరలా ఆయనతో ఉన్న 600 మంది కూడా ఆయన చంపుదామా అన్నంత కోపం వచ్చిందంట. రాళ్ళు ఎత్తిరంట కూడా చంపుదామని. అటువంటి సమయంలో ఇక్కడ దావీదు ఇరుకులో ఉన్నాడు. ఒకవైపు నుండి సౌలు తరుముకుంటూ వస్తున్నాడు, మరోవైపు ఏమో అమాలేకులు దండెత్తి వచ్చి వారి భార్యలను, కుమారులను, కుమార్తెలను చెరపట్టి తీసుకెళ్లిపోయారు. దావీదునకు తోడుగా వచ్చిన 600 మంది దావీదును చంపుటకు లేచారు. ఎంత ఇరుకు చూడండి, దావీదు కలిగిన ఇరుకు. ప్రస్తుతం నీకు నాకున్న ఇరుకు ఎటువంటిదో ఆలోచించుకోవాల్సింది. నీకు నాకున్న ఇరుకు ఎలాంటిది? ప్రియ సోదరి సోదరుడా, దేవుడు చాలా మంచివాడు, చెప్పలేనంత మంచివాడు దేవుడు. అంత మంచివాడు మనకు ఇరుకెందుకు కలగజేస్తాడు? కానీ మన శత్రువు మనకు కలగజేస్తుంటాడు. అయితే మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాల్సింది. మనం ఇంతకుముందు చదువుకున్న ఒక వచనం ఏంటంటే కీర్తన 118వ అధ్యాయం 5వ వచనం, ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. మనమట ఇరుకు దగ్గర ఉన్నప్పుడు మొదలు పెట్టామట, ఆయన విశాల స్థలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఉత్తరం ఇచ్చాను బైబిల్ చెప్తుందన్నమాట. దావీదు తోడుగా వచ్చిన 600 మంది దావీదు చంపడానికి లేచినప్పుడు ఇప్పుడు దావీదు శ్రమ, బాధ, ఓటమి, ఒంటరితనం, శత్రువు ఇలాంటి వాటిలో ఇరుక్కున్నాడు. ఈ పరిస్థితుల్లో దావీదునకు ఎవ్వరు లేరు. తన భార్యలు కూడా చెరలో ఉన్నారు. తన భార్యలు కూడా వేరే వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు. ప్రియ విశ్వాసి, నీవు కూడా ఇదే పరిస్థితి ఉంటే, ఇరుకులో నుండి బయటకు రాలేక నిరుత్సాహం ఉంటే, ఇరుకుల నుండి ఎలా బయటకు రావాలని ఆలోచిస్తూ ఉంటే సమాధానం దావీదు దగ్గర ఉందన్నమాట. మన దావీదు ద్వారా నేర్చుకోవచ్చు. ఇరుకు పరిస్థితులు దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకునని వాక్యం సెలవిస్తుంది. ప్రస్తుతమైన పరిస్థితుల్లో దేవుడు ఒక్కడే దిక్కుగా మారిపోయాడు దావీదు. ఎవరు లేదు, తన తోటి ఉన్న 600 మంది కూడా ఆయనకు వ్యతిరేకంగా మారిపోయారు. ధైర్యం వచ్చిన కారణం ప్రార్థనే. ఆయన ధైర్యం వచ్చిన కారణం ఏంటంటే ప్రార్థన. మొదటి సమూయేలు గ్రంథంలో 30 అధ్యాయం 18-19 వచనంలో ఏదైతే అమాలేకులు దోచుకొని పోయారో దానిని అంతటిని దావీదు తిరిగి తెచ్చుకున్నాడు. ఎలా? ప్రార్థన చేశాడు. దేవుడా నేను వెళ్తాను, మరి వాళ్ళు నాకు అప్పగిస్తావా?
అంటే దేవుని మీద కనిపెట్టాడు ప్రార్థన చేసి. అప్పుడు దేవుడు అన్నాడు, పో నువ్వు వెళ్ళు, నేను అప్పగిస్తానని చెప్పాడు అనమాట. అయితే ఆయన దేవుని మాట ప్రకారం ముందుకెళ్ళినప్పుడు తన ఇద్దరు భార్యలను కూడా రక్షించుకున్నాడు. వారు ఎత్తుకొని పోయిన దానంతట్లో కొద్దిదేమి గొప్పదేమి ఏది తక్కకుండా దావీదు సమస్తమును రక్షించుకున్నాడు. ఇరుకు నుండి విశాలంలోనికి మధ్యలో జరిగిన అద్భుతం ప్రార్థన. ఇరుకు నుండి విశాలతోనికి రావడానికి కారణం ఏంటంటే దావీదు చేసింది ప్రార్థన, దేవుని ఆనుకోవడము. ప్రార్థన కోల్పోయిన సమస్తాన్ని తిరిగి తీసుకొస్తుందని బైబిల్ చెప్తుంది. మనం ప్రార్థన జీవితం కలిగి ఉండాలా, వాక్యాన్ని చదవడం అలవాటు కలిగి ఉండాలా, వాక్యానికి ప్రార్థనకు మొదటి స్థానం ఇవ్వాలి. ప్రార్థన ఇరుకుల విశాలతను కలుగజేస్తుంది. నువ్వు ఈ రోజు ఇరుకులో ఉన్నావా? దిగులు పడకు, వెనుకడుగు వేయకు. ఇరుకులో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన మొదట ధైర్యాన్ని ఇస్తుంది, తర్వాత మార్గం చూపిస్తుంది, చివరికి విజయాన్ని కూడా ఇస్తుంది. ప్రార్థన మాని వెనుకడుగు వేయకు, యేసు నామములో ముందుకు అడుగు వేయి. విజయం, సమృద్ధి, సంతోషం నీకు ముందు ఉంటుంది. ప్రియ సోదరుడా, చూసావు కదా, ఇరుకులో మనం చూసాము. కీర్తన 118 5వ వచనంలో, ఇరుకున నుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాను. ఆయన ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ఈ దేవుడు నీకు ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ నువ్వు మొరపెట్టాలి. ప్రార్థన జీవితం అలవాటు చేసుకోవాలి. ఒకవేళ నీ ప్రార్థనకు జవాబు రాకపోతే ఉపవాసం ఉండాలి, కన్నీరు విడవాలి, వాగ్దానాలు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. వాగ్దానాలు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. చూడు దేవుడా, నువ్వు దావీదు శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆయనకు నువ్వు ఖచ్చితంగా జవాబు ఇచ్చావు, ఆయన నడిపించావు, ఆయన పోగొట్టుకున్న దాన్ని ఆయనకి ఇచ్చావు, నాకు కూడా ఇయ్యాలి ప్రభు అని ప్రార్థన చేయాలి. ఆయన యేసు ప్రభు ఏం చెప్పాడంటే మత్తయి సువార్తలో విసుగక నిత్య ప్రార్థన చేయాలని చెప్పాడు అనమాట. యేసు ప్రభు ఏం చెప్పాడు? విసుగక నిత్యము ప్రార్థన చేయుచున్నానంటే ఒక ఉపమానం కూడా ఆయన చెప్పాడు. ఏమిటి ఉపమానం అంటే, ఒక స్త్రీ అంటే విధవరాలంట ఆమె, అంటే ఆమెకు ఒక వాద్యం పడిందంట. తమ పక్క ఒక వ్యక్తికి ఆమెకు వ్యాజ్యం పడిందంట. ఎంత చేసినా అతను ఆ పక్క వ్యక్తి ఆమెకు ఆ పంచాయతీలో సాయం చేయలేకపోతుంటే అప్పుడు ఆమె ఒక రాజు దగ్గరికి వెళ్ళిందంట. ఆ రాజు చేసింటాడంటే దేవుడు అంటే భయం లేదంట, మనిషి అంటే భయం కూడా లేదంట. అటువంటి దేవుడు అని వద్దకు ప్రతిదినం వెళ్ళిందంట. ఆ వితంతువు విధవరాలు ప్రతిదినం వెళ్తే వాడు అక్కడ అనుకున్నాడట, ఇదిగో దేవుడు మంచివారి చెడ్డవారి కృప చూపుతాడు కదా, నేను దయ చూపకుండా అని చెప్పి ఒక విసిగిపోయిన రాజు ఏం చేశాడంట, ఆ విధవరాలకి న్యాయం చేశాడని చెప్తుంది బైబిల్. కనుక మనం కూడా ఏం చేయాలా? ప్రార్థన జీవితం కలిగి ఉండాలా. దేవుడు ఇచ్చే వరకు వదలకూడదు ఈయనను. ఈయన మాత్రమే మనకు దిక్కు కదా, ఈయన మాత్రమే దరువు కదా మనకు. బైబిల్ చెప్తుంది, దావీదు అన్నాడు, యెహోవా నా కోట, యెహోవా నా కొండ, ఆయనే నా కోట, ఆయనే నా కొండ, నేను ఎవరికి భయపడదును అని చెప్తున్నాడు. కనుక ప్రియ సోదరి సోదరుడా, ఇరుకులోని విశాలం కావాలంటే ప్రార్థన జీవితం కలిగి ఉండు, వాక్యం చదువు, వాక్యం మీద అనుకో, దేవుని మీద అనుకో. దేవుడు మనకు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా తగిన సమయంలో జవాబిస్తాడు, తగిన సమయంలో ఉన్నతమైన స్థితికి తీసుకొస్తాడు. పోయిందంతా కూడా తిరిగి ఇస్తాడు, నష్టపోయినది వాపస్ దావీదుకి ఇచ్చినట్టు మనకు కూడా దేవుడు ఇస్తాడు. దేవుడి కొద్ది వాక్యం దీవించును గాక. ఆమేన్.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.